Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న Ongole ఆవు ఫ్రెండ్స్, ఇది కోడెదూడ అయితే పుట్టింది. ఈరోజే డెలివరీ అయిందట ఫ్రెండ్స్. మరి వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి వీరబాబుకు చెందిన ఈ యొక్క Ongole ఆవు ఫ్రెండ్స్, నల్ల కలర్, బ్లాక్ కలర్ ఉంది, అక్కడక్కడ తెల్ల మచ్చలు కూడా ఉన్నాయి. ఈ యొక్క Ongole ఆవు అయితే అమ్ముతున్నారు. ఇది ఈరోజే డెలివరీ అయింది అంటున్నారు. 57 సైజు ఉందంట ఫ్రెండ్స్. మరి కోడెదూడ అయితే పుట్టింది. రోజు మీద 5 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంట. ఎవరికన్నా నచ్చితే గిన స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి. వీరబాబు 9391309232, సెకండ్ నెంబర్ వచ్చేసి 9948457045. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి రేటు వివరాలు, దానికి సంబంధించి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే నేరుగా వారిని సంప్రదించండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంట. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఎక్కడికైనా ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంత వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.